Hi friends, నమస్తే అండి. మీ Kavitha, welcome to Kethireddy vlogs. మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చండి. వంకాయ దోసకాయతో రోటి పచ్చడి అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. వంకాయలు అండి, దోసకాయ నేను ఆల్రెడీ చెక్ తీసేసి ఇట్లా కట్ చేసి పెట్టుకున్న ఒక దోసకాయ అది. కొత్తిమీర, కరివేపాకు, పోపు గింజలు అండ్ ఎల్లిపాయ, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అండి ఒక పదిహేను నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నా. టమాటో ఒక రెండు తీసుకున్నాను, జీలకర్ర, సాల్ట్, పసుపు, ఇంగువ అండ్ ఆయిల్ అండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఓకే అండి, ఈ పచ్చిమిర్చి కట్ చేసుకునే ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకున్నాం. ఇవి ఇలా ఎందుకు కట్ చేసేసిన అంటే ఇట్లా చిట్పట్ చిట్పట్ అని మీద పడకుండా ఉండడానికి, మంచిగా కూడా ఆయిల్లో ఫ్రై అవుతాయండి, అందుకోసమనే ఇలా చేసిన. ఇవి ఫ్రై అవుతుంటేనే మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఈ వంకాయలు ఉన్నాయి కదా, ఇలా లోపల ఏమైనా ఉందా లేదా చూసేసుకొని వాటిని కూడా ఇందులోనే వేసేసుకోవడం అండి. ఇలానే కట్ చేసుకోవాలి. నేను ఎక్కువ ఇట్లానే కట్ చేస్తుంటాను అండి, వంట చేసేటప్పుడు కూడా ఇలానే కట్ చేసుకుంటూ ఉంటా. ఓకే అండి, కొత్తిమీర కూడా కొంచెం వేసేసిన, మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఈ టమాటా కూడా ఒక రెండు నిమిషాలు వెయిట్ చేద్దాం. ఇందులోనే పసుపు, ఒక రెండు నిమిషాలు అయితే అంతా ఉడికిపోతుంది. వెయిట్ చేద్దాం. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాండి ఇప్పుడే.
రెండు నిమిషాలు వెయిట్ చేద్దాం. ఓకే అండి, చాలు ఇంక ఇలా ఉడకడం బంద్ చేస్తున్నా. మిక్సీ పట్టుకొని వచ్చేస్తా. Two minutes. ఎల్లిపాయలు ఇవి వేసేసి ఉప్పు వేసేసి గ్రైండ్ చేసుకొని వస్తా. ఆల్రెడీ పోపు కూడా పెట్టేసిందండి. ఓకే అండి, ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు కట్ చేసినవి ఉన్నాయి కదా, ఈ పోపు వేసేసిన కదా, దీంట్లో వేసేస్తున్నా నేను. ఇప్పుడు ఇది వేసేసేయాలి. అంతే అండి, దోసకాయ వంకాయ రోటి పచ్చడి ఫినిష్ కర్రీ. ఓకే అండి, మనము ఎక్కువగా రోటి పచ్చళ్ళు అనేవి మన పాతకాలంలో అమ్మమ్మ నానమ్మ తాతమ్మ వాళ్ళు చేసి పెడితే తినేది కదా. ఇప్పుడు కూడా మనం ఏదో ఒకటి చేసుకుంటాం, కానీ డిఫరెంట్ డిఫరెంట్గా అనేది చాలా బాగుంటది. అయితే ఇప్పుడు మనం ఇందులో ఏం చేసాం, వంకాయ అండ్ టమాటా దోసకాయ అండి. దోసకాయ అయితే పచ్చి వేసా ఉడకబెట్టకుండా, వంకాయ టమాటాని ఆయిల్లో ఫ్రై చేసినాం మనము. ఇది అసలు ఎక్సలెంట్గా ఉంటది. మనం ఇందులో మూడు నాలుగు రకాల ఇంగ్రీడియంట్స్ కలిసినాయి, పచ్చిమిర్చి, టమాటో, వంకాయ, దోసకాయ. అసలు ఎంత చూడ్డానికి కూడా చూడండి ఎంత టెంప్టింగ్ గా ఉందో చూడండి, అసలు చాలా బాగుంది. సూపర్ రెసిపీ కదా. Thank you, bye bye. ఇంకోటండి, అందరు కామెంట్ చేయండి, నా రెసిపీస్ చూసిన వాళ్ళు ఎలా ఉన్నాయి ఏంటి కామెంట్ చేసి చెప్పండి. Thank you, bye.